ఏమన్నా తడుపుడు చేర వచ్చేలా ఉంది ఏంది గుండె సెల్ ఉంది రింగ్ స్టోన్గా పెట్టుకున్నా తడుపుడు చేర వచ్చిందన్నీంద్రియ పాటలు పాడి మరీ నెత్తిన గెలిపితేకొని కూర్చున్నా ఏం చేయమంటావు అన్నా అసెంబ్లీ పోవాలని ఎన్నో ఎన్నో కళ్ళకన్నా బెంచ్లు కొట్టాలా ఎన్నో చేయాలని ఏం చేస్తా ఏడా కూర్చొని ఇదిగో మనం తలనొప్పిగా ఉందన్న నాకు ఇంట్లో మనశ్శాంతి లేదు అక్కడ అసెంబ్లీ కోసం ఎంత ఆలోచించినా కానీ వెళ్తాం వెళ్ళామో కానీ ఒక ఆలోచన పడిపోయింది నాకు నాకు మట్టికి పోవాలని అదైంది ఏందన్నా పోయేది బిగ్గ్రెడ్ వస్తున్నాడు బిగ్గ్రెడ్ వస్తున్నాడు బిగ్ రెడ్ లేదేమి లేదు ఫోన్ చేసుకుంటూ కూర్చో దొంగోట్లు అయితే వాడు మళ్ళీ ముచ్చట్లు వస్తాడు బుస్టులో దోసుకొచ్చి జనం అనే ఓట్లు వాడు లేనివాడు ఆడ బొమ్మలు తొప్పుతాడు ఇప్పుడేమో మానేసుకొని ఏం తెలియ నమాయకుడులో కూర్చుంటాడు ఏదిరా ఏది ఏదైనా అన్నారు అన్న నమస్తే అన్న ఏదైనా వచ్చినారు నా ఏం లేదన్నా చూడలేదన్నా అన్న ఇప్పుడు వచ్చారన్నా కూర్చోండి ఏంది అంటున్నారు ఏం మాట్లాడుకుంటున్నారు ఏం చెప్పండి ఏం లేదన్నా మొఖం ఆయన చెప్పండి ఎడిదాకొచ్చి అది అన్నా చెప్పన్నా పెద్దవాడి ఏం చెప్పండి అసెంబ్లీకి వెళ్దాం అసెంబ్లీలోకి వెళ్దామని ఆశతో ఎంతో ఆశపడ్డామన్నా గెలిచాం కానీ ఇక్కడ కూర్చున్నాం మీరన్నా కానీ నాలుగైదు సార్లు గెలిచారు వెళ్ళారు మీరేదో చేశారు కానీ మేము వెళ్ళి ఒకసారి అన్న చూద్దాం అనుకున్నాం ఏం అసలు మాకు అర్హత కూడా లేకుండా పోయింది ఎమ్మెల్యే గెలిచామనే కానీ అసెంబ్లీలోకి అడుగు పెట్టి అర్హత కోల్పోయామ అసెంబ్లీకి వెళ్ళాలంటే మొదటిసారి నాలుగో సారా అనేది ఉండదు మాకు అదే పరిస్థితి ఉంటుంది వస్తున్నాడుగా మంటలాడు వచ్చి మాట్లాడదాం ఏమంటాడో చూసి కానీ వచ్చి మాట్లాడదాం

వాళ్ళు అసెంబ్లీకి వెళ్దా ఉన్నారు చెప్పండి అమ్మా చెప్పండి ఏం లేదు అన్న అసెంబ్లీలో అడుగు పెడదామని అసెంబ్లీలో అడుగు పెడదామా పల్ల పర్లేదు మాట్లాడు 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 హలో చచ్చిపోయారా నేను జగన్ అన్న ఇంటికి వచ్చా మాట్లాడటానికి సాయంత్రం వచ్చి పరామర్శిద్దామని చెప్పు సరేనా ఏంది ఎవరు చచ్చిపోయారంటున్నా మనలే అన్న కార్యకర్త మనలేనా పరామర్శకెళ్ళ

పోయింది ఒకసారి నాకు కూడా వెళ్ళాలనే ఉంది అయ్యానకి స్వీకరీ కూర్చున్నాడు ఆ ఇల్లు ప్రకరి కూడా ఏదో కొట్టానని చెప్పి మంచి కోపం ఉన్నట్టున్నాడు వెళ్తే మరి ఏమంటాడు ఏందో ఒకవేళ ఆయన పోయాడు అనుకుంటే ఈ రాజు ఉన్నాడు ఏ పుట్టడా కూర్చో అంటే అంటున్నాడు ఆల్రెడీ మనం ప్రెస్ మీట్ లో కూడా చూసాం మనం అన్నాడు అనుకో అది కాదు ఈసారి వాళ్ళు మొఖం మీద ఉమ్మేసినా కూడా మనంలా కాదు అనుకుని చూసుకుంటూ పోయి అసెంబ్లీలోకి వెళ్తేనే మనకి లేదంటే చాలా ఇబ్బంది మళ్ళీ కానీ కానీ ఇబ్బంది ఉంటాయి బయ్యక్షన్ వెళ్తే మరి తల్లి చెల్లి కూడా మనకు కొట్టేసే పరిస్థితి లేదు ఇంట్లో వాళ్ళే ఎదురుగా నిలబడి అవసరం లేదు ఒక పక్క చెల్లాము ఇంకో చెల్లాము నా మీద కేసులు పెట్టాలని చెప్పేసి ఢిల్లీ చుట్టూ తిరుగుతుంది ఈ పరిస్థితుల్లో మరి ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే కానీ గెలిచే పరిస్థితి లేదు నేను ఈ రోజు ఒకవేళ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి గెలిచినా మళ్ళీ అరవై రోజులు మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళకపోతే మళ్ళీ వేడి పడుద్ది ఓన్ అది కాదు ఇది కాదు అని చెప్పేసి ఐదు వందల కోట్లు ఖర్చు ఓడిపోయాను అనుకో ఒకవేళ ఓడిపోయాను అనుకో ఆ ఉన్న పులివేందలు కూడా లేకుండా పోయిద్ది నాకు సార్ అంటే మన నాకు కూడా సరే నాకు కూడా వెళ్దాం అనిపిస్తుంది మరి అసెంబ్లీకి వెళ్ళే దారిలో అమరావతిలో ఏదన్నా చిన్న పాపని మన కులమ్మాయి ఎందుకు మొన్న పులిహారైపోయా అమ్మాయిని పెట్టుకొని వాళ్ళ కింద నుంచి మొత్తం తెస్తున్నారు కట్టలేదు ముందు అసెంబ్లీకి అసెంబ్లీలోకి వెళ్ళిపోయి మనం అసెంబ్లీలోకి వెళ్ళిపోయి గొడవ చేసేసి అయ్యేలా చేసుకుని బయటకు వద్దాం మన పేటిఎం బ్యాచ్ ఎటు కవర్ చేసుకుంటారు మన పేటిఎం బ్యాచ్ మన విజయవాడ పిల్లల విషయంలో బాగానే హైలైట్ చేశారు కదా మనల్ని వాళ్ళు చేస్తున్నారు కాబట్టి పిల్లలు కూడా బాగా సంతోషించాడు మన కుల ఆలోచించండి ఒకసారి వెళ్దాం అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ చేత వాళ్ళంతట వాళ్ళు సస్పెండ్ చేసేటట్టు రోజుకి ఒక యాగి చేద్దాం రోజుకు ఒక చేసి సస్పెండ్ ఎలా చేద్దాం వాళ్ళంతట వాళ్ళే సస్పెండ్ చేసి పంపిస్తారు అప్పుడు బయటకు వచ్చి మనం మేము అడిగిన దానికి సమాధానం చెప్పలేక బయటకు పంపించారని చెప్పుకోవచ్చు సార్ ఎలా ఏందన్న పైకి చెప్తున్నాడు అన్నా ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు ఎప్పుడప్పుడు వాళ్ళ నాన్నగారితో ఏంది చెప్తే వాళ్ళు వెళ్ళి మళ్ళీ మనం కూడా రేపు వెళ్ళడానికి ప్లాన్ వాళ్ళకి కూడా చెప్పుకోవాలి వెళ్దాం అసెంబ్లీకి మీరు నిర్ణయం తీసుకొని వెళ్దాం ఒక రోజు వెళ్దాం పరిస్థితులు చూద్దాం అవసరమైతే బాయ్కాట్ చేద్దాం లేదంటే నానా యాగి చేద్దాం బాయ్కాట్లు ఇట్లా పెట్టుకోవద్దు మనకే ఇదిగో ఎలాంటి కుట్రలో మనకి వెనతో పెట్టిన విద్య తెల్లరి గట్టు మూడు గంటలకి తలకే కొలు పెద్ద పెద్ద ఏం కాదులే కానీ మనకి

సరే అయితే రేపు అసెంబ్లీకి వెళ్ళి రేపు అసెంబ్లీలో కలుస్తాం మన వాళ్ళందరికీ కొద్దిగా చెప్పు ఉంచుతారు నేను కూడా మీరు కూడా ఒకసారి చెప్పండి మన వాళ్ళకి ఆ దాక్కున్నాం అనుకోండి ఒకసారి రేపు నేను రమ్మని కలమని చెప్పిన సరే పిలిపిద్దాం సరే సరే బయలుదేరుతాను బయలుదేరి నేను పబ్జి ఆడుకుంటాను కదా అసెంబ్లీ సమావేశాలు అటు చూస్తే అయ్యన్న ఇటు చూస్తే కృష్ణరాజు అమ్మ వీళ్ళు చూస్తేనా ఎమ్మెల్యేలు నా మాట ఇంట్లేదు పోతే పోకపోతే వందల కోట్లు శో ఐదు వందలు కోట్లు పెట్టినా గెలుస్తాను అంటావా గెలిచినా మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళాలి నాన్నగారు ఎక్కడున్నారు నాన్నగారు సిసి రండి పబ్జి ఆడదాం సిసి బ్యాక్ సైడ్ ఓకే ఓకే